నమస్కారం, NSTV న్యూస్కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల పరిధిలో గల ఆసిఫ్ నగర్లో 1994 సంవత్సరంలో క్రాంతి యువజన సంఘం స్థాపించి 2005 సంవత్సరంలో సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాన్ని స్థాపించాలన్న ఒక మహాసంకల్పంతో నెలకొల్పి అదే స్ఫూర్తితో యువత మత్తు పానీయాలు, మద్యం, ఇతర చెడు అలవాట్లకు దూరం చేసుకొని భవిష్యత్తు బాగుపరుచుకోవాలని కోరుతూ ఒక మహనీయుని స్ఫూర్తి ఏమిటి, ఆయన మనుగడ ఏమిటి అనేది ఆదర్శంగా తీసుకొని యువతకు మంచి సందేశాన్ని ఇచ్చారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. भारत माता की जय, भारत माता की जय, जय जवान, जय किसान, जय जवान, जय किसान, जय जवान, जय किसान. भारत माता की जय, भारत माता की जय, जय जवान, जय किसान,
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
भारत माता की जय, भारत माता की जय, भारत माता की जय.
నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా క్రాంతి యువజన సంఘం ఆధ్వర్యంలో బావుపేట పాలకవర్గానికి అలాగే గ్రామ ప్రజలకు కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు పిలుపునిచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం. మేము 1994లో క్రాంతి యువజన సంఘాన్ని స్థాపించి అనేక కార్యక్రమాలు చేపట్టి దాని వెలుగులోనే మేము ఊరు అభివృద్ధికి కృషి చేస్తూ పాలక వర్గాలతో మమేకమై ఈ ఊరును మేము అభివృద్ధి దిశగా కొనసాగుటకు 80 మంది సభ్యత్వంతో మేము ఈ సంఘాన్ని ఏర్పాటు చేశాం. అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ను విగ్రహాన్ని పెట్టి మనము ఆయన స్ఫూర్తిని తీసుకొని ఈ ఇక్కడ ఉన్నటువంటి యువతకు ఆదర్శంగా నిలవాలని భావించి మేము క్రాంతి యువజన సంఘంలో తీర్మానం చేసుకొని మేము అప్పటి నుండి కొనసాగుతూ 2005 నుండి కొనసాగుతూ ఇప్పటి వరకు జయంతిని బ్రహ్మాండంగా మేము ఊరి ప్రజల సమక్షంలో నిర్వహిస్తున్నాం. అలాగే అభివృద్ధిని చేస్తున్నాం. ఈనాటి యువతకు మేము క్రాంతి యువజన సంఘం తరపున పిలుపునిస్తున్నది ఏంటిదంటే, మత్తు పదార్థాలను వీడండి, బానిసత్వాన్ని, మత్తుకు బానిస కాకుండా, అలాగే చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మంచి చదువుతో, మంచి విజ్ఞానంతో మీరందరూ దేశ నాయకుల స్ఫూర్తితో మనము దేశానికి కృషి చేసి మీ భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలని చెప్పి మేము క్రాంతి యువజన సంఘం తరపున పిలుపునిస్తున్నాం. నా పేరు జిందా ప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి.
జై జవాన్.
మేము యువకులుగా ఉండి అప్పుడు చదువుకునే టైంలో ఈ యొక్క క్రాంతి యూత్ క్లబ్ను ఒక యువతకు స్ఫూర్తినిచ్చే విధంగా చేయాలని ఉద్దేశంతో మేము వాలీబాల్ కానీ తర్వాత ఇతర పెద్ద పెద్ద కార్యక్రమాలను తీసుకొని తర్వాత ఇక్కడ నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. చేస్తే అతని యొక్క రోజు చూస్తే అతని యొక్క స్ఫూర్తి తీసుకొని యువత యొక్క సన్మార్గంలో నడుస్తారనే ఉద్దేశం కొద్ది మేము ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని చేసినాము. దానికి మాకు నెహ్రూ యువ కేంద్రం వారు కూడా దాదాపుగా ఒక 3-4 అవార్డులు కూడా ఇచ్చారు. వాళ్ళకు కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మా యొక్క సంఘాన్ని స్థాపించిన మల్లేశం గారికి, అశోక్ గారికి, జిందా ప్రసాద్ గారికి, ఇక్కడికి వచ్చిన యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ప్లస్ తర్వాత ఈ కార్యక్రమంలో ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమించాలి. ప్లస్ తర్వాత ఈ యొక్క
అది
ఓకే, thank you. మేము మీడియా మిత్రులు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
భారత్ మాతాకి. ఈరోజు సుభాష్ చంద్రబోస్ గారి జన్మదినం సందర్భంగా ఆనాడు బావుపేట గ్రామంలో 1994లో క్రాంతి యువజన సంఘం స్థాపించడం మరియు 2005లో సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాన్ని స్థాపించాలని ఒక మంచి సంకల్పంతో ఆనాడు 2005 సంవత్సరంలో ఈ యొక్క విగ్రహాన్ని స్థాపించడం, ఇప్పటి వరకు కూడా అదే స్ఫూర్తితో కొనసాగుతున్నాం. ఇప్పుడు యువతకు ఏ విధంగానైతే మేము ఒకటి మెసేజ్ ఇవ్వబోతున్నామంటే, యువత కూడా మత్తు పానీయాలకు కానీ మద్యానికి కానీ బానిసలు కాకుండా ఈ యొక్క విగ్రహం పెట్టింది ఎందుకంటే కనీసం సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని చూసినందుకు ఒక మహనీయుని విగ్రహం ఉన్నది ఇక్కడ, ఆయన స్ఫూర్తి ఏంటిది, ఆయన మనుగడ ఏంటిది తెలుసుకుని ఆ దారిలో ప్రయాణించాలన్న ఒక మంచి సదుద్దేశంతో అప్పుడు పెట్టినాం. కాబట్టి యువత కూడా ఇప్పుడు సదుద్దేశంతో ఒక కుటుంబానికి కొడుకు పెరిగితే కుటుంబానికి ఏ విధంగా ఆధారపడతాడు, తండ్రికి ఏ విధంగా ఆధారపడతాడో, గ్రామంలో ఉన్నటువంటి యువత కూడా పెరిగిన తర్వాత గ్రామానికి ఉపయోగంగా ఉండాలి, ఆ విధంగా దేశం కూడా అభివృద్ధి చెందాలి. ఒక సుభాష్ చంద్రబోస్ గారి స్ఫూర్తిని, త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినాం. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారు 1997లో భారతదేశంలోని ఒడిశాలోని కటక్ పట్టణంలో ఒక ధనిక కుటుంబంలో జన్మించినాడు. అతని తండ్రి జానకీనాథ్ బోస్ లాయర్ గారు, గొప్ప జాతీయవాది, బెంగాల్ శాసన మండలికి కూడా ఎన్నికయ్యారు. తల్లి పేరు ప్రభావతి దేవి గారు. బోస్ విద్యాభ్యాసం కటక్లోని రావణై కాలేజీలో, స్కూల్లోను, కలకత్తాలోని స్కాటిష్ చర్చి కాలేజీలోను, మిలేనియం కాలేజీలోని ఆయన విద్య కొనసాగింది. మరియు 1920లో బోస్ జాతీయ సివిల్ సర్వీసును పరీక్షలకు హాజరై అందులో 4వ స్థానంలో నిలిచాడు. ఇంగ్లీషులో అత్యధిక మార్కులు సాధించి ఆయన 1921 ఏప్రిల్లో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఇండియన్ సివిల్ ఈ యొక్క సుభాష్ చంద్రబోస్ గారి ఈ యొక్క స్ఫూర్తిని తీసుకుని యువత అందరూ కూడా ముందుకు సాగాలి. చెడు చెడు ప్రవర్తనకు కానీ చెడు విషయాలకు కానీ దూరంగా ఉండి గ్రామ అభివృద్ధి చేయాలి, దాంతోపాటు దేశ అభివృద్ధి చెందాలని ఈ యొక్క మేము సుభాష్ చంద్రబోస్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించినాము. ఇదే సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్, ఉప సర్పంచ్, పాలక వర్గానికి కూడా ఒక సూచన ఇచ్చినాం. గ్రామాన్ని మంచి అభివృద్ధిలో నడిపించండి, ఎటువంటి చెడు అలవాట్లకు కానీ గంజాయి కానీ ఏమైనా యువత ఉంటే ఖచ్చితంగా మీరు పటిష్టంగా వాళ్ళను చెడు దారి పట్టకుండా ఉండాలని ప్రయత్నం చేయండి అని కూడా వాళ్ళకు సన్మానంతో సహా వాళ్ళ కార్యక్రమం నిర్వహించబడింది. భారత్ మాతాకి.
బావుపేట గ్రామంలో భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉంటుంది?
బావుపేట గ్రామంలో ఇదే విధంగా ఇంకా యువత ముందుకు వస్తలేదు. మేము అప్పుడు యువకులో ఉన్నటువంటి సమయం లోపల ఈ యొక్క క్రాంతి యువజన సంఘాన్ని ఏర్పాటు చేసినాము. ఇంకా యువత కూడా ముందు దారి పట్టాలి, వారు కూడా మెసేజ్ ఇచ్చినాం. యువత ఏం చేస్తుందంటే ఒక చెడు అలవాట్లకు దారి తీసుకుంటూ విద్య లేకుండా కూడా వీళ్ళందరూ చెడు దారిన పడుతున్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క స్ఫూర్తితో వివేకానందుని స్ఫూర్తి, సుభాష్ చంద్రబోస్ గారి స్ఫూర్తి తీసుకొని మంచి దారిలో నడవడిక రావాలని చెప్పేసి, నడవాలని చెప్పేసి మేము అందరం మెసేజ్ ఇస్తున్నాం. వారి యువతను కూడా కోరుకుంటున్నాం. యువత కూడా పాల్గొనడం జరిగింది. యువత కూడా విద్యార్థులు కూడా ఒక జ్ఞానంతో ఉన్నటువంటి వాళ్ళ జ్ఞానం వస్తుంది. విద్యను అభ్యసించినట్టయితే జ్ఞానం వస్తుంది. కాబట్టి ఆ విద్యను చెడుదారి పట్టకుండా ఫోన్లు, మొబైల్ చూడడం వాడకం ఎక్కువైతుంది. మరియు మద్యానికి బానిసలు ఎక్కువవుతారు, మరి ధూమపానానికి ఎక్కువవుతారు, స్కూళ్ళల్లో అరాచకాలు ఎక్కువవుతున్నాయి. ఇటువంటి అరికట్టాలని విద్యాశాఖ వారు కూడా గుట్కాలు కూడా తినుకుంటూ కూడా వీళ్ళు ఒక స్కూల్లో అరాచకాలు జరుగుతున్నాయి. ఇటువంటి విద్యాశాఖ వాళ్ళు కూడా దానిపైన దృష్టి పెట్టాలి. ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి మనవి చేయనిది ఏమనగా, విద్యా ఎవరైతే యువకులు ఉన్నారో స్కూళ్ళల్లో కొంచెం అవేర్నెస్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా మీరు ఖచ్చితంగా దృష్టి పెట్టి ఎటువంటి చెడు దారిలో పట్టకుండా యువతను కూడా దారిలో పెట్టేటువంటి అవసరం ఉన్నదని పోలీసు శాఖ వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే మన తల్లిదండ్రులు కూడా తన పిల్లలు ఏ విధంగా ఏ ఏ సమయానికి బయటకు వెళ్తున్నారు, ఏ సమయానికి ఇంటికి వస్తున్నారని కూడా వాళ్ళ మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే చదువు చెప్పే ఉపాధ్యాయుల తప్పు ఉండదు. ఎందుకంటే బయట ప్రపంచానికి పరిచయం చేసే తల్లిదండ్రులే, ఒక మంచి మార్గాన్ని చూపించేది ఉపాధ్యాయులు. కాబట్టి తల్లిదండ్రులు కూడా తన బిడ్డ బయటకు వెళితే ఏ రాత్రికి వస్తుండు, ఏ సమయానికి వస్తుండు కూడా వాళ్ళు కంపల్సరీ దృష్టి సారించాలి. దృష్టి సారించినప్పుడే వాళ్ళను పిల్లలను మందలించేటువంటి సమయం ఉంటుంది. కాబట్టి వాళ్ళను మందలియాలి, వాళ్ళ బాధ్యతకు తీసుకోవాలి అని చెప్పి తల్లిదండ్రులు కూడా ఒక రకమైనటువంటి విజ్ఞప్తి చేస్తున్నాం.